శ్రీ కనకదుర్గ జ్యోతిష్యాలయం. మీకు ఎటువంటి సమస్యలకైనా ఫోన్ ద్వారానే పరిష్కరించబడును. ఆరోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు, మనశ్శాంతి, భార్యాభర్తల మధ్య గొడవలు, విద్య, ఉద్యోగం, సంతానలేమి, కోర్టు సమస్యలు, నరఘోష, నాగదోషం, శత్రుపీడ, వ్యవసాయ ఫలితాలు, ప్రేమ, పెళ్లి మొదలగు అన్ని సమస్యలకు శక్తి పూజలు చేయబడును. మీ యొక్క ఎటువంటి సమస్యలకైనా ఫోన్లోనే పరిష్కరించబడును. ఈ గురువు గారు చెప్పింది చెప్పినట్లే జరుగుతుంది. Contact nine triple zero six double four zero six seven.
అందరికీ నమస్కారం. ఛానల్లోకి స్వాగతం అండి. కుంభరాశి వారికి కోటీశ్వరులు కాబోయే ముందు వచ్చేటువంటి కొన్ని ముఖ్యమైన సంకేతాలు ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా ప్రస్తుతం ఎక్కడికి చూసినా సరే డబ్బు డబ్బు. అయితే కొన్ని రాసుల వారికి కొన్ని సంకేతాలు ఇక డబ్బుల్ని తెచ్చిపెడుతుంది. అంటే కష్టపడిన దానికి రెట్టింపు ఫలితాన్ని అనుభవిస్తారు అని చెప్పవచ్చు. దీన్ని గోచార ఫలితంగా కూడా కొంతమంది చెప్తూ ఉంటారు. వారి యొక్క గోచార ఫలితం ఆధారంగా లేదా ఇక గ్రహాల మార్పుల కారణంగా వారి యొక్క జీవితంలో జాతక చక్రంలో జరిగేటువంటి కొన్ని మార్పుల ద్వారా వాటికి కొన్ని సంకేతాలు అనేవి జరుగుతూ ఉంటాయి. అయితే కొన్ని సంకేతాలు కొన్ని రాసుల వారికి అద్భుతమైనటువంటి ఫలితాలు ఇవ్వడమే కాదు, వాళ్ళు సంపాదించేటువంటి డబ్బు అనేది ఇక వాళ్ళు చెప్పకపోయినా సరే వాళ్ళ ఇంట్లోకి లక్ష్మీదేవి వస్తూనే ఉంటుంది. ఎక్కువ డబ్బు సంపాదించడం చాలామంది కల. అయితే కుంభరాశి వారు దీనికి ఇక అతీతంగా ఉంటారు. ఎక్కువ డబ్బు సంపాదించడం కానీ లేదు అంటే దానిపై ఆశపడడం కానీ అస్సలు జరుగుతూ ఉండడు. కానీ వీరు ఇక నలుగురికి మంచి చేయాలి, ఇక దాంతే కాదు ఇక వీరు అందరిలో పరువు మర్యాదతో ఇక ముందుకు వెళుతూ ఉంటారు. కుంభరాశి వారు ఇక మంచితనం, న్యాయం కోసమే ఇక ముందుకు వెళ్తూ ఉంటారు. అయితే వీరు లక్ష్మీదేవి అనుగ్రహం ఇక పొందే సమయం ఆసన్నమైందని చెప్పవచ్చు. అయితే కొన్ని నెలలుగా వీళ్ళు పడుతున్న బాధలు ఇక తప్పించేందుకు కొన్ని రోజులు మాత్రమే ఉన్నాయని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. అయితే కొన్ని గ్రహాల మార్పు కారణంగా వీరికి ఇక మరికొన్ని రోజుల్లో కొన్ని సంకేతాలు అనేవి ఖచ్చితంగా కనబడబోతున్నాయి. వాటిలో ముఖ్యమైన సంకేతాలు ఏంటి, అవి కనిపించడం వల్ల కలిగేటువంటి అదృష్టాలు, అలాగే వాళ్లకు వచ్చేటువంటి ధనం ఎలా ఉంటుంది అనేది పూర్తి వివరాలు ఈ వీడియోలో చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. అయితే ముఖ్యంగా ఇక డబ్బులు సంపాదించేవారు ఇక కష్టపడందే ఏదీ రాదు. కష్టపడితే ఇక అందులో అనుగ్రహంతో వాటి యొక్క ఫలితం అనేది ఇక మనకు పాజిటివ్గా ఉంటుంది. అంతే తప్ప ఏ పూజలు చేస్తేనో పురస్కారాలు చేస్తేనో మనకు డబ్బులు అనేవి రావు. కేవలం మనం కష్టపడి గ్రహాల యొక్క మార్పులు అలాగే కొన్ని సంకేతాలు ఇక వాటి వల్ల మాత్రమే మనం ఇక మంచిని వెతుక్కోవాలి. ఇక విషయంలోకి వస్తే ఇప్పటి వరకు మా ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే మేం పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుందనేది మాత్రం మర్చిపోవద్దు.
లక్ష్మీదేవి అనుగ్రహం మనిషిని సంపన్నుడిని చేస్తుంది. సంపదలకు అధిదేవత అయిన లక్ష్మీదేవి దయ ఉంటే ఆ మనిషి ధనవంతుడు కావడానికి ఎంతో కాలం పట్టదు. వాస్తుశాస్త్రంలో అటువంటి కొన్ని సంకేతాలు చెప్పబడ్డాయి. అయితే కుంభరాశి వారికి ఈ సంకేతాలను ఇక పొందిన వారికి సమీప భవిష్యత్తులో బాగా డబ్బు సంపాదించే బలమైన అవకాశం ఉంటుంది. వాళ్ళు చేసేటువంటి ప్రతి పనిలో కూడా మంచి ఆర్థికాభివృద్ధితో పాటు ధనాన్ని పొందే శుభ సంకేతాలు ఏంటో ఇక తెలుసుకుందాం. ముఖ్యంగా వీటిని ఇక కొన్ని రకాలుగా భుజ ఇక విభజించవచ్చు. అయితే కుంభరాశి వారికి ఈ యొక్క సంకేతాలను ఇక చూసినట్లా లేదు అంటే వీళ్లకు ఈ యొక్క సంకేతాలు కనిపించినా సరే ఇక మంచి ఫలితాలు అనేవి రాబోతున్నాయనేది మాత్రం మర్చిపోవద్దు. మొదటగా బల్లులంటే చాలామందికి భయం ఉంటుంది. కానీ ఇంట్లో మూడు బల్లులు కనిపిస్తే మీకు అదృష్టదేవి అలాగే లక్ష్మీదేవి ఇద్దరు కూడా వాళ్ళ యొక్క అనుగ్రహానికి సంకేతమని చెప్పవచ్చు. త్వరలోనే మీ ఇంట్లో డబ్బుల కాసులు ఇక కలకలలాడిపోతున్నాయి అని చెప్పవచ్చు. ఇది మీకు కూడా జరిగితే ఇక త్వరలో మీకు డబ్బా డబ్బు సంపాదించబోతున్నారని భావించండి. ఇక రెండవది, ఇంట్లో నల్ల చీమలు కనిపించడం కూడా చాలా శ్రేయస్కరం. చాలామంది చీమలు కనపడగానే అదొక భయాందోళనలో బయటకు పారేస్తూ ఉంటారు. అయితే ఇంట్లో అకస్మాత్తుగా నల్ల చీమలు కనిపిస్తే అది లాభాలకు సంకేతం. మీరు చేస్తున్నటువంటి ఎలాంటి వృత్తి వ్యాపారంలో అయినా సరే అది లాభాలకు సంకేతంగా భావించవచ్చు. ఇది ఇంటి సభ్యుడు పెద్ద పురోగతిని పొందే సంకేతం కూడా కావచ్చు. కాబట్టి నల్ల చీమలు మీ ఇంట్లో ఎక్కడ చూసినా ఇక సడన్గా కనిపించి కనిపించకుండా ఉంటే అది ఇక మీ యొక్క ఇంట్లోకి లక్ష్మీదేవి రావడానికి సిద్ధంగా ఉందని మీరు సంకేతంగా భావించవచ్చు. అంతేకాదు, ఇక మూడవది, ఒక పక్షి ఇంటి పైకప్పులో కానీ లేదా మీ యొక్క ఇంటి బాల్కనీలో లేదా ప్రాంగణంలో గూడు చేస్తే అది మంచిదిగా భావించండి. అంతేకాదు, కొంతమంది వాటిని తీసి పడేస్తూ ఉంటారు. ఆ పని చేస్తే మీకు వచ్చినటువంటి లక్ష్మీదేవిని మీరు బయటపడేసినట్టే అనేది మాత్రం మర్చిపోవద్దు. ఇది ఇంట్లో ఉండే ఆనందం మరియు శ్రేయస్సును ఇక తెస్తుంది. అంతేకాదు, మీ యొక్క కుటుంబ సభ్యుల్లో నిరంతరం ఇక మంచి అనుభూతిని ఆనందాన్ని కూడా కలిగిస్తుంది. కాబట్టి మీ యొక్క ఇళ్ల సమీపంలో కానీ బాల్కనీలో కానీ ఇంటి పైకప్పులో కానీ ఎప్పుడైనా సరే పక్షి గూడు కట్టుకున్నట్లయితే వాటికి ఇక సహకారం చేయండి. అంటే నీళ్లు పెట్టడం కానీ వారికి ఏదైనా ఆహారం ఇవ్వడం ద్వారా ఇక మీరు మంచి ఫలితాలు అనేవి పొందుతారు అనేది మాత్రం మర్చిపోవద్దు. మరొకటి, ఇక పురుషుల కుడి అరచేతిలో దురద మరియు స్త్రీల ఎడమ చేతిలో అరచేతిలో దురద ఐశ్వర్యాన్ని తెస్తుందని నమ్ముతారు. ఇది శాస్త్రంలో కూడా ఉంది. అరచేతిలో ఎక్కువసేపు దురద ఉంటే మీరు చాలా డబ్బు పొందవచ్చు. ఇది ముఖ్యంగా అప్పట్లో ఇక ఈ యొక్క సంకేతాలను బాగా నమ్మేవారు. ఇప్పటికీ శాస్త్రజ్ఞులు అలాగే ఇక చాలామంది జ్యోతిష నిపుణులు సైతం దీన్ని నమ్ముతూ ఉంటారు. ఇక మరొకటి, ఇక ఇంట్లో నుంచి బయటకు వెళ్ళేటప్పుడు ఎవరైనా ఇల్లు ఊడ్చుకుంటూ కనిపిస్తే అది చాలా శుభప్రదం. ఇది పని అలాగే గౌరవం, మీరు చేసే పనిలో విజయాన్ని సాధించడమే కాకుండా డబ్బులో కూడా మంచి ఇక ఆర్థిక అభివృద్ధిని ఇక సాధిస్తుందనే చెప్పవచ్చు.
ఇక మరొకటి, ఇక ఇంటి నుంచి బయటికి వెళ్ళేటప్పుడు నీటితో నిండిన కాడను చూడడం, ఆవుదూడను ఆహారం ఇవ్వడం కూడా ఇలా జీవితంలో పెద్ద మరియు సంతోషకరమైనటువంటి మార్పుకు సంకేతంగా చెప్పవచ్చు. మరొక విషయం ఏంటంటే చాలామంది భయపడుతూ ఉంటారు, ఎవరైనా బయటకు వెళ్ళేటప్పుడు ఇక అటు నుంచి కానీ ఇక ఎవరైనా చనిపోయిన శవాన్ని తీసుకొస్తున్నట్లయితే అది శుభప్రదంగా చెప్పవచ్చు. మీరు వెళ్ళే ప్రతి పనిలోనూ కూడా విజయం సాధిస్తారని దానికి సంకేతంగా చెప్పవచ్చు. అయితే కొంతమంది శవం వస్తే అది శుభప్రద శుభప్రదంగా అస్సలు భావించరు. కానీ శుభప్రదంగా భావించకూడదు. ఏమిటి అంటే వారి యొక్క ఇక అది ఏదైతే శవాన్ని ఉందో అది ఖననం చేసి కానీ లేదా ఆ యొక్క దహనం చేసి కానీ వచ్చేటప్పుడు ఇక మీకు నష్టాన్ని కలిగిస్తుంది. కాబట్టి అలాంటి సంకేతాలను మీకు నష్టాన్ని కలిగించవచ్చు. కానీ ఆ యొక్క శవాన్ని మోసుకు వెళ్తూ ఇక మీ ముందు వెళ్తున్నట్లయితే ఖచ్చితంగా మంచి శుభప్రదమే అని చెప్పవచ్చు. అంతేకాదు, అదే సమయంలో కలలో ఇక మీకు తెల్ల ఏనుగు, తెల్ల పాము కలశం కనిపిస్తే చాలా మంచిది. అలాంటి కల వచ్చినట్లయితే ఆ వ్యక్తి యొక్క అదృష్టం ఏ సమయంలోనైనా సరే మారుతుంది. అలాంటి కల ఓ వ్యక్తిని ఏ సమయంలోనైనా ధనవంతుణ్ణి చేస్తుంది. అంతేకాదు, ముఖ్యంగా మీకు ఇక పొద్దున్నే ఆరు గంటల నుంచి ఏడు గంటల సమయంలో ఎవరైనా ఇక అడుక్కునేవారు అంటే ఇక బిచ్చగాళ్ళు ఎవరైనా కనిపిస్తే ఖచ్చితంగా వాళ్లకు ఏదో ఒకటి మీ దగ్గర ఉన్న దాంట్లో దానం చేయండి. అది తినే వస్తువా లేదా ఏదే పెట్టే వస్తువా అనేది ఆలోచించొద్దు. దేవతలు దాదాపు ఇక ఉదయాన్నే దాదాపు ఆరు నుంచి ఇక నాలుగు నుంచి ఆరు ఏడు సమయంలో మాత్రమే ఇక సంచరిస్తూ ఉంటారని శాస్త్రంలో చెప్పబడింది. కాబట్టి ఆ సమయంలో మీరు ఖచ్చితంగా వారికి పట్టెడు అన్నం కానీ మీరు చేసేటువంటి ఏదైనా ఆహారాన్ని వాళ్ళకు తృప్తిగా భుజించేటట్టు చేసినట్లయితే మంచి ఫలితాలు అనేవి దక్కుతాయనేది మాత్రం మర్చిపోవద్దు. చూశారు కదా ఫ్రెండ్స్, కుంభరాశి వారికి ఎలాంటి సంకేతాలు అదృష్టాన్ని తెచ్చిపెట్టబోతున్నాయి, వీరు ధనవంతులు అయ్యే ముందు కనిపించే కొన్ని సంకేతాలు ఏంటి, ఇక ఖచ్చితంగా వాటికి చేయవలసినటువంటి పరిహారాలు ఎలా ఉండబోతున్నాయి, ఇక వీళ్ళు చేయవలసిన పనులేంటి, ఇక వీళ్లకు సంకేతాలు ఏ విధంగా ఇక అద్భుతంగా దోహదపడతాయి అనేది ఈ వీడియోలో చూశాం కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. శుభమస్తు. నమస్కారం.